హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anu's Kitchen. ఈరోజు ఈ వీడియోలో కరకరలాడే పప్పు చెక్కలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. బియ్యం రెండుసార్లు బాగా కడుక్కొని ఎండలో ఆరబెట్టుకొని మిషన్లో ఇలా కొట్టించుకున్న బియ్యం పిండి ఒక కిలో తీసుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి ఫోర్ స్పూన్స్ పెసరపప్పు తీసుకొని వాటర్ వేసుకొని రెండుసార్లు బాగా శుభ్రంగా కడుక్కొని ఇప్పుడు మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఒక గంట నానబెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి ఒక పదహైదు పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లము, టూ స్పూన్స్ జీలకర్ర వేసుకొని ఇలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. బియ్యం పిండి కలుపుకోవడానికి ఒక వెడల్పుగా ఉన్న ప్లేట్ తీసుకొని అందులోకి బియ్యం పిండి వేసుకొని త్రీ ఫోర్ స్పూన్స్ వెన్న వేసుకొని, వెన్న లేని వాళ్ళు బటర్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు వెన్న బాగా కలిసేలాగా ఇలా బాగా కలుపుకోవాలి. బియ్యం నానబెట్టుకొని ఎండబెట్టుకొని మిషన్లో కొట్టించుకునే అంత టైం లేని వాళ్ళు సూపర్ మార్కెట్లో రైస్ పౌడర్ దొరుకుతుందండి, అదైనా చేసుకోవచ్చు. వెన్న వేసుకొని ఇలా బాగా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్టు, సన్న కట్ చేసుకున్న కరివేపాకు, అలాగే సన్న కట్ చేసుకున్న కొత్తిమీర, ఒక గంట నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకొని ఇవన్నీ బాగా కలిపేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఉప్పు కారం చూసుకోవాలి. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ కొద్దిగా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వేడి నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. వేడి నీళ్ళతో కలుపుకోవడం వల్ల పప్పు చెక్కలు బాగా కరకరలాడుతూ వస్తాయి.
పిండి అంతా ఇలా గట్టిగా ఉండలు చేసుకోవడానికి వీలుగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక పదహైదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పదహైదు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడయ్యేలోపు పిండి ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. పిండి ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకున్న తర్వాత మిగిలిన పిండి తడి ఆరిపోకుండా మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కవర్ తీసుకొని కవర్కి ఆయిల్ పూసుకొని ఉండలు తీసుకొని కొద్దిగా దూర దూరంగా పెట్టుకోవాలి. ఇప్పుడు అలాంటిదే ఇంకో కవర్ తీసుకొని ఆయిల్ పూసుకొని ఇలా పైన పెట్టేసుకొని కింది వైపు ఇలా ఫ్లాట్గా ఉన్నాక గిన్నె తీసుకొని ఇలా ఒత్తేసుకోవాలి. పేపర్ పైన చేసుకోవడం కష్టం అనుకునే వాళ్ళు ఇలా పప్పు చెక్కలు ఒత్తుకునే దానిపైన చేసుకోవచ్చు. కింది వైపు ఒక పేపర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ రాసుకొని పిండి పెట్టుకొని పైన ఒక కవర్ పెట్టుకొని ఇలా ఒత్తుకోవాలి. మీకు ఏది ఈజీ అనిపిస్తే అలా చేసుకోవచ్చు. ఇలా ఒత్తేసుకున్న తర్వాత పైన పేపర్ తీసేసుకొని ఆయిల్ వేడైన తర్వాత మంట మీడియంలో పెట్టుకొని పప్పు చెక్కలు ఒక్కొక్కటే తీసుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. కొద్ది కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి.
రెండు వైపులా ఇలా కాలిన తర్వాత తీసేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. అంతే అండి. మిగిలిన పప్పు చెక్కలు కూడా ఇలా వేసేసుకొని ఇలా కాలిన తర్వాత తీసేసుకోవాలి. పప్పు చెక్కలు కమ్మగా కరకరలాడుతూ రావాలంటే ఈ వీడియోలో చూపించిన విధంగా ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.